రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాల ద్వారా పేద ప్రజలకు కార్పొరేట్ ఆసుపత్రుల మాదిరిగానే ఉచిత వైద్య సేవలను ప్రభుత్వం అందిస్తున్నదని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. కేవలం సంవత్సర కాలంలో క్రిటికల్ కేర్ యూనిట్ ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. శనివారం ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో ఇరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన క్రిటికల్ కేర్ యూనిట్ను ప్రారంభించారు. రానున్న సంవత్సర కాలంలో అన్ని ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాలలో అవసరమైన అన్ని వసతులు కల్పిస్తామని తెలిపారు. గాంధీ, ఉస్మానియా ఆసుపత్రులలో లివర్, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదహారు నెలల్లోనే ఇరవై రెండు కోట్ల ఎల్ఓసీలు ఇవ్వడం జరిగిందని, ఉదయం ఎల్ఓసీకి దరఖాస్తు చేసుకుంటే సాయంత్రంలోగా ఎల్ఓసీ ఇస్తున్నామన్నారు. హైదరాబాద్, వరంగల్ తర్వాత అతిపెద్ద పట్టణాలలో నల్గొండ ఒకటని, నల్గొండ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో అన్ని రకాల వైద్య సౌకర్యాలు కల్పించడం జరిగిందని, గాంధీ, నీలోఫర్ తరువాత ఎక్కువ ప్రసవాలు ఇక్కడ జరుగుతున్నాయని అన్నారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి, నార్కెట్పల్లి అద్దంకి జాతీయ రహదారి ఉండడం వల్ల క్రిటికల్ కేర్ యూనిట్ అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. కేవలం సంవత్సర కాలంలో క్రిటికల్ కేర్ యూనిట్ ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. ప్రభుత్వ వైద్య కళాశాలకు అనుబంధంగా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి ఉన్నందున వసతులు కల్పించేందుకు అవకాశం ఉందని, మరో మూడు కోర్సులు మెడికల్ కళాశాలకు వచ్చే అవకాశం ఉందని తెలిపారు. అందువల్ల క్రిటికల్ కేర్ యూనిట్లో అవసరమైన లిఫ్టు, వెంటిలేటర్లు ఇవ్వడం జరుగుతుందన్నారు. పేద ప్రజలు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లి కార్పొరేట్ వైద్యం పొందలేరు కాబట్టే రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుండి పది లక్షలకు పెంచిందని, అంబులెన్స్ సౌకర్యంతో పాటు అన్ని సౌకర్యాలు కల్పించినట్లు ఆయన వెల్లడించారు. దేవరకొండ లాంటి మారుమూల గిరిజన ప్రాంతాలలో సైతం ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల వైద్య సేవలను ప్రభుత్వ ఆసుపత్రులలో అందించడం జరుగుతున్నదని తెలిపారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, ఆసుపత్రి సూపరింటెండెంట్ అరుణాకుమారి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Putla Srinivas, deputy D M H O Venugopal Reddy, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, ఆసుపత్రి వైద్యులు, ఇతర అధికారులు, టీఎస్ఎంఐడిసి ఈఈ జైపాల్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాగా యాభై పడకలతో అధునాతన సౌకర్యాలతో నిర్మించిన ఈ క్రిటికల్ కేర్ యూనిట్లో డయాలసిస్ యంత్రాలు, క్రిటికల్ కేర్ యంత్రాలు, అడ్వాన్స్డ్ మానిటరింగ్ యంత్రాలు, పేషెంట్ మానిటర్లు, twenty four by seven care యంత్రాలు ఉన్నాయి.
ఈరోజు నల్గొండ జిల్లా హెడ్ క్వార్టర్ హాస్పిటల్లో critical care medical critical care hospital తెలంగాణలో ఫస్ట్ హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఒక మంచి శుభవార్త. తెలంగాణలోనే వరంగల్ తర్వాత పెద్ద టౌన్ ఇది. మాస్టర్ ప్లాన్ కూడా అప్రూవ్ చేసుకొని ఇంకా డెవలప్ అయింది. ఈ టైంలో వన్ ఇయర్లో లాస్ట్ ఇయర్ మార్చిలో ఇదే నేనే ఫౌండేషన్ చేసి వన్ ఇయర్ లోపే పూర్తి చేయడం నిజంగా చాలా సంతోషకరం. దీనికి సంబంధించిన ఇంజనీరింగ్ సిబ్బందిని కానీ, కాంట్రాక్టర్ కానీ, దీన్ని ఎప్పుడు ఫాలో అప్ చేసిన కలెక్టర్ గారిని, వారి సిబ్బందిని కూడా అభినందిస్తూ, ఇది క్రిటికల్ కేర్తో పాటు ఇటీవలనే పాత ఓల్డ్ జీజీహెచ్ని కూడా కొన్ని ఎక్విప్మెంట్ తీసుకొచ్చి ఇక్కడ డెలివరీస్ కూడా గాంధీ నీలోఫర్ తర్వాత ఎక్కువ డెలివరీస్ అయ్యే హాస్పిటల్ హెడ్ క్వార్టర్ హాస్పిటల్ ఇది. ఎన్హెచ్ఆర్ఎం కింద ఈ శాంక్షన్ అయిన మిగిలిన మిగిలిన జిల్లా కేంద్రాల్లో కూడా వర్క్స్ నడుస్తున్నాయి. మొదటి దశలో పద్నాలుగు హాస్పిటళ్ళు క్రిటికల్ కేర్ శాంక్షన్ చేయడం జరిగింది. దీనికి నల్గొండనే మెడికల్ కాలేజ్ మననే ఫస్ట్ బ్యాచ్ కూడా కంప్లీట్ చేసుకున్నాం. పేద ప్రజలకు ఆరోగ్యాన్ని వాళ్ళు క్షీణించిన సందర్భంలో ప్రైవేట్ హాస్పిటల్ లేని పరిస్థితుల్లో మా ప్రభుత్వం రాజీవ్ ఆరోగ్యశ్రీ ఐదు నుంచి పది లక్షలకు పెంచడం, ఎల్ఓసీలు దాదాపు నేను ఒక్కనే ఇరవై రెండు ఇరవై రెండు కోట్ల ఎల్ఓసీలు సిక్స్టీన్ ఈ పదహారు నెలల్లో నేను ఇప్పించాను. స్టేట్లో సెకండ్ హైయెస్ట్ నాది. ఇలా గతంలో రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొదలుపెట్టిన రాజీవ్ ఆరోగ్యశ్రీ మధ్యలో ఆపేస్తే మేము దాన్ని పది లక్షల వరకు పెంచి పేదవానికి ఉచితంగా వైద్యం అందియాలి అనే లక్ష్యంతో ముందుకు పోతున్న సందర్భంలో మీ అందరికి మళ్ళీ హామీ ఇస్తున్నాం. ప్రాథమిక విద్యతో పాటు ఈ హెల్త్ మీద, హాస్పిటల్స్ మీద ప్రత్యేకత పెడుతూ మారుమూల ప్రాంతంలో ఉన్న పిహెచ్సిలను కూడా వచ్చే వన్ ఇయర్ నాటికి డిఫరెంట్ ఫండ్స్లోకి వెళ్ళి అన్ని హాస్పిటల్ మెరుగైన వసతులు కల్పించడమే లక్ష్యంగా నల్గొండ జిల్లాలో నేను కానీ, మా జిల్లా కలెక్టర్ గారు కానీ, మా యంత్రాంగం కానీ, మెడికల్ సిబ్బంది, డిఎంహెచ్ఓ గారు అందరం కష్టపడి దేవరకొండ లాంటి ప్రాంతాల్లో కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా వెంటనే ఆధునికమైన వైద్యం అందియాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. ఇది చాలా సంతోషకరమైన రోజు. ఇవాళ బాబు జగ్జీవన్ జయంతి సందర్భంగా ఈ హాస్పిటల్ ఓపెన్ చేసుకుంటున్నాం. రేపు శ్రీరామనవమి పండుగ ఉంటుంది. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ హాస్పిటల్ని, క్రిటికల్ కేర్ సెంటర్ని ఇంకా కూడా అవసరం వస్తే డాక్టర్స్ని గతంలో డిప్యుటేషన్ పోయిన వారిని కూడా కొందరు తీసుకురావడం జరిగింది. అవసరమైన సిబ్బంది కోసం కూడా ప్రపోజల్ పంపించి తప్పకుండా ఇక్కడ ఎంత పెద్ద ట్రీట్మెంట్ అయినా ఇక్కడే చేస్తట్టు చేసే విధంగా అన్ని చర్యలు తీసుకుంటాం.